అందరికీ నమస్కారములు. ఈరోజు S D P I party Chittoor district committee నాయకులు ఈరోజు మన చిత్తూరు జిల్లా గౌరవనీయులు కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ఈ కలవడం యొక్క ముఖ్య కారణం ఏమిటంటే, మన చి మనం చూస్తున్న మనం పుంగనూరు పట్టణం మరియు పలమనేరు ఈ రెండు పట్టణాల్లో బ్లడ్ బ్యాంక్ అనేది లేదు. దాని కారణంగా పుంగనూరు పట్టణ వాసులకు ఎవరికైనా గర్భిణీ స్త్రీలకు కానీ, ఇంకా ఏమైనా హెల్త్ కారణం ఉండేవాళ్ళు ఎవరైనా కానీ వారికి రక్తం అవసరమైతే వాళ్ళు రక్తదానం చేయాలనుకుంటే మదనపల్లికి వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. అదేవిధంగా పలమనేరు వాసులు పలమనేరులో లేదు, వాళ్ళు చిత్తూరుకు వెళ్ళాల్సిన అవసరం పడుతుంది. ఇది దీని వలన ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. చాలా ప్రజలకు చాలా అవస్థలు కూడా ఉన్నాయి. ఎవరైనా రక్తం దానం చేయడానికి యువకులు ముందుకు వచ్చినా కానీ వాళ్ళకి మదనపల్లికి పిలుచుకుని పోవడము, లేకపోతే చిత్తూరు పిలుచుకుని పోవడము, ఇలాంటి సమస్యలు వస్తున్నాయి. దీనిపైన మేము మా ఎస్డిపిఐ పార్టీ డిస్టిక్ టీం సభ్యులు జిల్లా కలెక్టర్ గారిని కలిసి మేము పుంగనూరు మరియు పలమనేరు నందు బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేయాలని కోరడమైంది. సార్ సానుకూలంగా స్పందించి వెంటనే చర్యలు తీసుకుంటామని, వచ్చే నెల రెండు రోజుల్లోనే పుంగనూరు మరియు పలమనేరు ప్రభుత్వ ఆసుపత్రుల్లో బ్లడ్ బ్యాంకులు ఏర్పాటు చేస్తామని హామీని ఇవ్వడం జరిగింది.